పాలనలో ఉన్నామంటే సిగ్గనిపిస్తుంది ఓటేసినందుకు. ఈరోజు జాబ్లు వస్తాయని అందరిని బతిమలాడి మేము ఓటేస్తే ఈరోజు మాకు జాబ్లకు ఇంత బాధపడాల్సి వస్తుంది. ఈరోజు టూ అవుతుంది, మా ఇంట్లో తెలియదు, చదువుకుంటున్నారా పిల్లలు, ఎక్కడున్నారా అన్న విషయం కూడా ఇంతవరకు తెలియదండి. ఇంత ఘోరంగా ఉన్నది, ఇంత దుర్మార్గమైన పాలన. ఇందిరమ్మ రాజ్యమా ఇది, లేకపోతే ఏ రాజ్యం ఇది, ఎక్కడ ఉంది అసలు? ఈ స్టేట్ ఎటు పోతుంది, ఏమవుతుంది, ఏం అర్థం కావట్లేదండి. ఈ ఈ రోజు పిల్లలు ఎక్కడున్నారు? ఇంత దుర్మార్గం. మా మమ్మీ వాళ్ళకి తెలిసి ఏమనుకుంటారు, మార్నింగ్ స్టడీ హాల్కి వెళ్తున్నామని చెప్పి వచ్చినామండి. ప్రాసెస్ ఒక దిక్కు పోయిందా, ఇంకో దిక్కు అవుతుంది. ఈ రోజు టూ అవుతుందండి, జూలై జూలై నైన్ టూ గంటలకు ఓవర్ పోస్ట్పోన్ అనే చిన్న విషయం ఇది. దీనికోసం ఇంత టూ టూ థర్టీకి ఇంత నైట్లో ఇంతమంది జనాల మధ్య లేడీస్ ఎక్కడ అండి, ఏం అసలు ఏం నడుస్తుంది? ఇంతగానం ఓట్లేసి ఇంత దుర్మార్గమైన పాలన ఇంకెన్నడూ ఎంచుకోవద్దు అసలు, ఇట్లా జరగకూడదండి ఎక్కడ లైఫ్ లో. చరిత్ర నేను నిలిచిపోవాలి. ఎవరికి చూడు డిఎస్సి అనేది ఒక చిన్న కామన్ పాయింట్, ఇది తక్కువ చిన్న చూపు. ఇక్కడ నుంచే కదా ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ అయ్యేది. ఎక్కడ ఒక విద్యార్థి కానీ ఒక పోలీస్ అవ్వాలన్నా, ఈవెన్ అడ్వకేట్, ఎవ్రీథింగ్ ఇక్కడ నుంచి ఈ స్థాయి నుంచే వస్తారు కదా. ఇంత చిన్న చూపు ఎందుకండి డిఎస్సి అంటే?
తరగతి గదిలోనే
ఇంత చిన్న చూపు డిఎస్సి పోనీ రాసుకొని అంటే ఎట్లా అండి? అట్లా ఎట్లా చెప్పండి? ఎట్లా రాసేస్తే అయిపోతుందా? ఇంకా రివిజన్ ఉండదు, టెస్టులు రాయదు, ఏం రాయదు, రాసేస్తే అయిపోతుందా ఎగ్జామ్స్? ఎవరికండి జాబులు ఎవరికి రావాలి? మేము జాబుల కోసం సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాం, పెళ్ళిళ్ళు చేసుకోకుండా. ఎవరు సమాధానం చెప్తారు? సూసైడ్ చేసుకోవాలా చిన్న పోస్ట్ పోన్ కోసం? ఎవరు సమాధానం చెప్తారండి మాకు? మా మమ్మీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఈ నైట్ లో ఇంత చిన్న పోస్ట్ పోన్ కోసం ఇక్కడ ఉండాలా? ఎవరు వస్తారు? ఎవరు మాట్లాడతారు మాకు? ఓట్లకి మేము మంచిగా వస్తారు అందరూ. ఏంటండి ఇంత దుర్మార్గం? ఎవరికండి? ప్రతిపక్షాలు అంటారు, ఏమన్నా అంటే రాజకీయం అంటారు. ఎవరికి సమాధానం చెప్పుకోవాలి? మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ప్రతిపక్షం ఏదండి? ఎవరు వచ్చారు ఇప్పుడు? మేమే కదా ఉన్నది, సస్తున్నాం కదా టూ ఓ క్లాక్కి ఇక్కడ నిద్ర లేకుండా, తిండి లేకుండా, వాటర్ లేకుండా, ప్రొటెక్షన్ లేకుండా ఇంతమంది మధ్య అవసరమా? చిన్న పోస్ట్ పోన్ విషయం చెయ్యొచ్చు కదా, చదువుకుంటాం కదా, రాస్తాం కదా, మీ పదవులు అడగట్లే కదా, మీ జాబులు అడగట్లే కదా.
మీ పేరు చెప్పమ్మా.